Hello everyone, welcome back to my channel. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోస్ని లైక్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే gongura pachadi చేస్తున్నాను. ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ స్టైల్లో చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఒక కట్ట గోంగూర అయితే తీసుకున్నాను. అవి ఆకులన్నీ నీట్గా ఒలిచేసి రెండుసార్లు అయితే సాల్ట్ వాటర్లో వాష్ చేసుకున్నాను. ఒక ప్యాన్ పెట్టేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కడిగి పెట్టుకున్న గోంగూర ఆకులన్నీ ప్యాన్లో వేసి బాగా మగ్గించుకోవాలి. ఈ గోంగూర మగ్గేలోపు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఒక పదిహేను పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ వెల్లుల్లిపాయ వేశాను. పచ్చిమిర్చి గోంగూర పులుపుని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసి ఇది కోర్స్గా గ్రైండ్ చేయాలి, మరీ పేస్ట్ లాగా కాదు. ఇదిగో చూడండి, ఇలా గ్రైండ్ చేయాలి. గోంగూరకి ఇదే మంచి టేస్ట్ వస్తుంది. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే మిక్సర్ జార్లో ఉడికిచ్చి తీసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసి ఇది కూడా మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం అక్కడక్కడ ఆకులు ఆకులుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోండి. ఇంకా మనం ఉడికించుకున్న ప్యాన్లోనే ఆయిల్ వేసి ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, అలానే కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసి కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. మరీ అయితే ఫ్రై అవ్వకూడదు, జస్ట్ ఆ పచ్చివాసన పోవాలి. దీంట్లో కొంచెం ఇంగు వేస్తున్నాను. ఇదంతా ఫ్రై అయిపోయాక గోంగూరని మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసేయాలి. ఇలా పట్టుకోవాలి, మరీ పేస్ట్లా చేసుకోకూడదు. దీంట్లో మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇంకా మనకు అయిపోయినట్లే. ఈ గోంగూర చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.